తెలుగు రాజకీయాల్లో సీన్ రివర్స్. ఆంధ్రాలో కోల్డ్ స్టోరేజ్లో రెడ్ బుక్, తెలంగాణలో కొనసాగుతున్న రెడ్ బుక్ హిట్ లిస్ట్. సంచలన మలుపులు తిరుగుతున్న తెలంగాణ రాజకీయాలు, ఆంధ్ర రాజకీయాల్లో స్తబ్దత. తెలుగు రాష్ట్రాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ రెండు రాష్ట్రాల రాజకీయాల్లో రాజకీయాలు తారుమారయ్యాయి. పగ ప్రతీకారాలతో రగిలిపోయిన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక్కసారిగా నిశ్శబ్ద వాతావరణం నెలకొన్నది. గత దశాబ్ద కాలంగా సాఫీగా సాగిపోయిన తెలంగాణ రాజకీయాల్లో మాత్రం పగ ప్రతీకార జ్వాలలు రగులుతున్నాయి. ఇప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి అప్పట్లో జైలు పాలైతే అప్పటి ముఖ్యమైన మంత్రి జైలుకు వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. కృష్ణానదికి అటువైపున ఉన్న ప్రతీకార రాజకీయాలు కృష్ణానదికి ఇటువైపున ఉన్న తెలంగాణకు మారాయి. ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యింది. అడుగడుగునా ఎన్నో అవమానాలు ఎదుర్కొని దాడులకు భీతిల్లి చివరకు జైలులో కఠిన జీవితాన్ని గడిపిన నాటి మాజీ ముఖ్యమంత్రి, నేటి ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu పగ ప్రతీకారాల జోలికి పోకుండా అభివృద్ధిపై దృష్టి సారించడం ఒక పరిణామం. దీనికి కేంద్రంలో ఉన్న బీజేపీ పెత్తనం ఒక ప్రధాన కారణం. అభివృద్ధి చేసుకోండి, నిధులు ఇస్తాం, మిగతా విషయాలు ఎందుకు అన్నట్లు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా కొంత కట్టడి చేయడం ఇందుకు కారణంగా మనం చెప్పుకోవచ్చు. అందుకు తగ్గట్టే chandrababu అడిగిందే తడవుగా నిధుల కాసుల వర్షాన్ని కురిపిస్తున్నది కేంద్రం. పరిశ్రమలకు రెడ్ కార్పెట్ వేస్తోంది. తెలుగుదేశం పార్టీని ముప్పు తిప్పలు పెట్టిన అత్యంత సంచలనం కలిగించిన అవినాష్ రెడ్డి కేసును కూడా chandrababu గాలికి వదిలేయడం ఒక సంచలన చర్చనీయాంశంగా మారింది. దాంతోపాటు వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, కుటుంబ పరువును బజారుకిడ్చే విధంగా అవాకులు చెవాకులు పేలిన దుర్మార్గంగా మాట్లాడిన కొడాలి నాని, వంశీ, రోజా, రాంబాబు వంటి వారి పట్ల కూడా జాలి చూపడం తెలుగుదేశం కార్యకర్తలు అసహనంతో రగిలిపోతున్నారు. తెలుగుదేశం పార్టీ వస్తే వీళ్ళ భరతం పడతారని అనుకున్న ప్రజలు కూడా ఒకంత ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఓటుకు నోటు కేసులో ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి టీడీపీ ఎమ్మెల్యే revanth reddy జైలుకు వెళ్ళడం ప్రజలు ఒక సంచలన రాజకీయ పరిణామంగా చూశారు. కానీ అంతటితో రేవంత్ను వదలకుండా వెంటాడి వేటాడి పగా ప్రతీకారంతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆయన్ను స్వయంగా తొక్కడానికి చేసిన ప్రయత్నాలు రేవంత్కు సానుభూతిని పెంచడమే కాకుండా రాష్ట్ర రాజకీయాలనే మార్చేశాయి. ఈ క్రమంలో తీవ్ర ఆరోపణలకు గురైన కవితను అరెస్టు చేయకుండా బీజేపీ ప్రభుత్వం కాపాడిందని, బలమైన ప్రభుత్వాన్ని ఎదిరించి సాహసించి పోరాడుతున్నది ఒక్క రేవంతేనని ప్రజల్లో అభిప్రాయం కలగడం ఆయన్ని హీరో చేసింది. అనూహ్య పరిణామాల నేపథ్యంలో revanth reddy ముఖ్యమంత్రి కావడం, తన ప్రతీకారం తీర్చుకోవడానికి ఆయన ప్రయత్నం చేయడం రాష్ట్ర రాజకీయాల్లో ప్రతి సంఘటన సంచలనం సృష్టిస్తున్నాయి. ఇప్పుడు ఒకప్పుడు తెలంగాణ సంచలన రాజకీయ వార్తల వార్తలను వెతుక్కోవాల్సి వస్తుండే మీడియా రాజకీయ వార్తలు స్తబ్దుగా చప్పగా ఉండేవి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పరిస్థితి తారుమారయ్యింది. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజుకో సంచలనం, రోజుకో వివాదంతో బాంబుల్లాంటి వార్తలు దొరికేవి. చివరకు పగ, ప్రతీకారము, కక్ష సాధింపు చర్యలు వంటి వార్తలు రోత పుట్టించాయి. అబ్బా, ఈ రాజకీయాలు ఈ సంచలనం వద్దింకా ప్రశాంతత కావాలనే పరిస్థితికి వచ్చింది. ఇక ముఖ్యమంత్రి chandrababu naidu కుమారుడు నారా లోకేష్ రెడ్ బుక్కుల్లో ఉన్న హిట్ లిస్టును కోల్డ్ స్టోరేజ్లో పడేశారు. అవినాష్ రెడ్డి కేసునే ముందుకు తీసుకుపోతూ తీసుకుపోలేకపోతున్నారంటే ఇక వేరే కేసుల విషయం ఆలోచించవచ్చు, అంతే సంగతులను కూడా చెప్పవచ్చు. కానీ అనుకున్నది సాధించాలి, ధైర్యంగా ముందుకు వెళ్లే మనస్తత్వం ఉన్న ముఖ్యమంత్రి revanth reddy మాత్రం ఊహించని విధంగా తన రెడ్ బుక్ను డెస్క్ టాప్ మీదకి తీసుకొచ్చారు. ఒక్కొక్కటిగా అస్త్రాలు వదులుతున్నారు. కాళేశ్వరం అవినీతి మహాత్యం నుంచి మొదలుకొని ఫార్ములా ఈ కారు రేస్ వరకు పట్టు వదలి విక్రమార్కులా వెంటాడుతున్నాడు, పట్టు బిగిస్తున్నాడు, అస్త్రాలు వదులుతున్నాడు, అనుకున్నది కక్ష సాధిస్తున్నాడు. వాస్తవానికి ఒక జాతీయ పార్టీ రాష్ట్ర సారథిగా ఉన్న ఆయనకు ఇంటా బయట గట్టి సవాళ్ళు ఎదురవుతున్నాయి. ప్రాంతీయ పార్టీ మాదిరిగా సర్వోన్నత శక్తిగా వ్యవహరించే పరిస్థితి ఇక్కడ ఉండదు. అయినప్పటికీ తాను ఏది అనుకున్నాడు ఆ దారిలో, నా దారి రహదారి కాదు పగదారి అని దూకుడుగా ముందుకు వెళ్తున్నాడు రేవంత్. ఎత్తుకు పై ఎత్తు వేస్తూ క్విడ్ ప్రోకో కేసులో కేటీఆర్కు ఉచ్చు బిగించాడు. ఇక కేటీఆర్ అనుకూలంగా వ్యవహరించిన అరవింద్ కుమార్, ఇతర హెచ్ఎండి అధికారులపై వరుస ఏసీబీ దాడులకు దిగింది రేవంత్ సర్కార్. కాళేశ్వరంపై సిట్టింగ్ జడ్జితో విచారణ కూడా జరిపించారు. ఫోన్ ట్యాపింగ్ కూడా ఉచ్చు బిగించే ప్రయత్నం చేశారు. కానీ దాని విషయంలో అంత ఫలితం కనిపించలేదు. ఇక అక్కడ ముఖ్యమంత్రి ఏమో చేతికి అంది వచ్చిన అవకాశాలను కూడా ఉపయోగించుకోవడం లేదు. శత్రువులను ధీటుగా ఎదుర్కోకుండా అభివృద్ధి పేరిట అస్త్రసన్యాసం చేస్తున్నారని పార్టీ శ్రేణులు మండిపడుతున్నాయి. మరి ఇంత సహనమా అని ఆగ్రహంగా కూడా ఉన్నాయి. రెడ్ బుక్ ఏమైనదని అడుగుతున్నారు. గత పాలనలో దుర్మార్గాలకు విసిగి పోయి ఉండి మిమ్మల్ని గెలిపిస్తే మీరేం చేస్తున్నారని కూడా ప్రశ్నిస్తున్నారు. అమరావతి చుట్టూ ఓఆర్ఆర్ అయ్యే ఖర్చంతా కేంద్రం భరిస్తానంటుంది. స్టీల్ ఫ్యాక్టరీకి కూడా మోడీ నిధుల వరద కురిపిస్తున్నాడు. ఎందుకు జగన్ మీద ప్రతీకారం తీర్చుకోవడం, పగ సాధించడం అంటుంది కేంద్రం. నిధులు ఉంటే అభివృద్ధి, అభివృద్ధితోనే కమిషన్లు. అందుకే రెడ్ బుక్ మంగళం పడేశారు అక్కడ. రేవంత్ మాత్రం ఇక్కడ వచ్చేది లేదు పోయేది లేదు, వేసేయండి అని అంటున్నాడు. గత సర్కార్ రేవంత్ విషయంలో చాలా తప్పిదాలు చేసింది. వాస్తవానికి జన్వాడ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగరేస్తే రెండోసారి రేవంత్పై కేసులు పెట్టారు. అప్పుడు సానుభూతి మరింత పెరిగింది. డ్రోన్ కేసులో రేవంత్ ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో అప్పుడే హీరో అయ్యాడు రేవంత్. కేటీఆర్ను అరెస్టు చేసేదాకా వదలంటున్నాడు ఇప్పుడు సీఎం రేవంత్. అక్కడ రగిలిన పగ ప్రతీకారాలు అక్కడ లేవు, కానీ ప్రస్తుతం తెలంగాణలో ఇక్కడ మొదలు మొదలైంది. ఆధారాలు లేని స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababuను అరెస్ట్ చేశారు. అప్పుడు ఇక్కడ డైరెక్ట్గా నిధులు ట్రాన్స్ఫర్ అయిన విషయం ఆధారాలతో సహా నిరూపితం చేసింది రేవంత్ సర్కార్. ప్రస్తుతం కొనసాగుతున్న ట్రెండ్ స్టేట్కు మంచిదా చెడ్డదా తర్వాత విషయం, కానీ గతంలో చేసిన పాపాలు ఇప్పుడు శాపాలుగా మారాయని చెప్పవచ్చు. సీన్ రివర్స్ రాజకీయాలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తున్నాయి. మొత్తానికి దాడులు, ప్రతిదాడులు, విమర్శలు, ప్రతి విమర్శలు, పగ ప్రతీకారంతోనే రాజకీయం రగిలిపోతున్నది, సంచలనం చోటు చేసుకుంటున్నది.